నమస్తే. మనకి అందరికీ కూడా ఖర్చు పెట్టడం వచ్చు, మనం సంపాదించడం రాదు. అదేవిధంగా కాలుష్యం పెంచడం వచ్చు. ఒక్కసారి గాలిలో కాలుష్యం పెరిగిపోతే ఆ కాలుష్యాన్ని, గాలిలో ఉన్న కాలుష్యాన్ని మనం తగ్గించలేము. అది మన వల్ల అయ్యే పని కాదు. అందువల్ల దీపావళి పండుగ నాడు దీపాలు వెలిగించుకుంటూ పండగ ఘనంగా చేసుకుందాం. కొంచెం మతాబీలను కాల్చేటటువంటి పద్ధతిని తగ్గిస్తే మంచిది. మట్టి వినాయక బొమ్మలు చేసినట్టే మతాబీలను కూడా మనం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ఢిల్లీలో కాలుష్యం పెరిగిపోయిందని మనం చాలా వింటున్నాం. ముంబైలో కాలుష్యం పెరిగిపోయింది, అలాగే చైనా కాలుష్యం పెరిగిపోయింది. మన విశాఖపట్నం కాదు, అలాగా చూసుకున్నట్టయితే ఒకసారి పెరిగితే తగ్గించలేని వాటిల్లో కాలుష్యం ఒకటి. అందువలన దీన్ని మంచి మాటగా స్వీకరించాలి.